అందరికి నమస్కారం అండి. ప్రజెంట్ మనకి మార్కెట్ ధర చూసుకుంటే లోకల్ అయితే 25 నుంచి 30 రూపాయలు నడుస్తుంది. ఈ మధ్యలో ఎంతకైనా సరే తీసుకుంటున్నారు వాళ్ళు. సో 26, 27 రూపాయలు కూడా తీసుకుంటున్నారు. సో మా వచ్చి ఫస్ట్ కోత అయితే అయిపోయింది కటింగ్ అయితే. రెండో కోత అయితే మేము కటింగ్ చేపిస్తున్నాము. అయితే చూస్తున్నారు కదా, రెండో కోత వచ్చి ఇది కొంచెం మగ్గింది కాయ వచ్చేసి తీసుకోరనుకుంటాను. సో కొంతమంది తీసుకుంటారు. అయితే లైట్గా మనకి బిస్కెట్ కలర్, పట్టి కలర్ వస్తాయి. ఇలాంటి కాయ కూడా వాళ్ళు కటింగ్ చేయడం జరుగుతుంది. ఢిల్లీ అయితే మనకి పై కాయలు కూడా కటింగ్ చేస్తారు వాళ్ళు. అది ఒక ఢిల్లీకి ఉన్న స్పెషాలిటీ. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఈ కాయ ఈ న్యాచురల్ మనం పండించింది, ఈ రెండు మందు వేసి కాదు. సో ఈ కాయ తింటే అది ఎంతో అదృష్టం అనుకుంటాను. ఎందుకంటే అంత స్వీట్ ఉంటుంది మనకి, ఎంతో చాలా రుచికరమైన విధంగా ఉంటుంది మనకి. ఎందుకంటే చాలామంది బయట ఏదో పెట్టి వాళ్ళు పండించి అమ్ముతున్నారంటే అది మనం ఇలా చేసేది కాదు కాబట్టి రైతు వచ్చేసి ఇక్కడ ఓన్గా పండించి ఇలా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది ఇలాంటి కాయ. మేము రోజు ఒక 2-3 కాయలు తింటాం మేము ఇంట్లో కూడా. ఎర్లీ మార్నింగ్, ఆఫ్టర్నూన్ కూడా తింటాం మేము. సో మా తోటలో ఉంది కాబట్టి తింటాం మేము. అయితే ప్రజెంట్ చాలామంది రైతులు వచ్చేసి బొప్పాయి పండడానికి, ఊరడానికి ఒక 2-3 మందులు వాడుతున్నారంట. యూరియా, అమోనియా అని చెప్పేసి నేను విన్నాను. దాన్ని అంటే యూరియా, అమోనియా వాడితే అది బెనిఫిటా లాసా అని చెప్పేసి ఒక వీడియో సపరేట్ తీసాను మీకు, అది మీరు చూసేయండి. ఎందుకంటే రెండు వాడితే లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, సో దాని గురించి చెప్తాను మీకు, అయితే చూసుకోండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో ఉంటుంది. ఓకే బై ఫ్రెండ్స్. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఇంకా అప్డేట్ ఉండాలంటే మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.